ఆంధ్ర వాల్మీకి శ్రీ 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 వాసుదాస స్వామి వారి పరంపర పీఠం, దాసశేష స్వామివారు, శేషదాస స్వామివారు, నారాయణదాస స్వామివారు, రామానుజదాస స్వామివారు. ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామివారు వాల్మీకి రామాయణానికి ఇరవై నాలుగు వేల శ్లోకాలకి ఇరవై నాలుగు వేల పద్యాలు అర్ధతారపర్యంతో అరవై తొమ్మిది ఏట ఒక గిద్ద ఆవుపాలు మాత్రమే తీసుకొని ఎంతో శ్రమించి రచించి ఒంటిమిట్ట కోదండరామ స్వామికి అంకితం ఇచ్చారు. నూట ఎనిమిది సార్లు రామాయణం పారాయణ చేసి మహాసామ్రాజ్య పట్టాభిషేకమును ఒంటిమిట్టలోను ఇంకా అనేక యోగా యాగాలు పూజలు ఒంటిమిట్ట రాముడికి వారికి చేశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆ ప్రాంతంలో టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి ఒంటిమిట్ట దేవాలయాన్ని పునర్జీవించారు. గాలిగోపురానికి ఆ రోజులోనే మూడు లక్షలైంది. అమ్మవారికి సొమ్ములు, రథాలు, అనేక కార్యక్రమాలు చేశారు. నిత్యంగా ఇబ్బంది లేకుండా అనేక ఫండ్స్ కూడా చేసి అక్కడి నుంచి ఇదిగో శారదా ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంధ్ర వాల్మీకి శ్రీ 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 వాసుదాస స్వామి వావిలకొలను సుబ్బారావు గారు వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలకు ఇరవై నాలుగు వేల పద్యాలు అర్థము విశేషార్థంతో అరవై తొమ్మిది ఏట ఒక గిద్ద ఆవుపాలు మాత్రమే తీసుకొని రచించి ఒంటిమిట్ట కోదండరామస్వామి వారికి అంకితం ఇచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఇరవై రెండు ఆ ప్రాంతంలో దేవాలయం శిథిలావస్థలో ఉన్నప్పుడు ఈ టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి దేవాలయాన్ని పునరుద్ధరించారు. గాలి గోపురానికి ఆ రోజులోనే మూడు లక్షలైంది. అమ్మవారి సొమ్ములు చేయించారు, రథాలు, నిత్యం కైంకర్యాలకు ఇబ్బంది లేకుండా ఫండింగ్ అంతా ఏర్పాటు చేసి అక్కడి నుంచి నడిగడ్డపాలెం ఆశ్రమం ఏర్పాటు చేశారు. వారి తదనంతరము శ్రీ శ్రీ దాసశేష స్వామి వారు కొంతకాలము అక్కడ ఉండి అంగలకుదురు ఇచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మహాసామ్రాజ్య పట్టాభిషేకము ఇరవై ఏడు రోజుల పాటు యాభై ఎకరాల్లో పందిళ్ళు వేసి యాగాలు భోజనాలు చేశారు. తద తదనంతరం తృతీయ గురువు గారైన శేషదాస స్వామి వారు పంతొమ్మిది వందల డెబ్భై నుంచి ఎనభై ఎనిమిది వరకు గురువుగారు ఉన్నారు. వారు మోదుమూడి, గుంటూరు, మచిలీపట్నము, పొను పొనుగుపాడు ఇతర అనేక ప్రాంతాల్లో నామ సప్తాహాలు చేశారు. తర్వాత ఆశ్రమంకు అనేక భవనాలు నిర్మించారు. స్వామివారు ఏర్పాటు చేసిన వైశాఖ మాసంలో మల్లెపూల పూజలు, భాద్రపద మాసంలో లక్ష్మీ అమ్మవారి పూజలు, ధనుర్మాస పూజలు నిత్యంగా ఆ పద్దెనిమిది సంవత్సరాలు నిర్విఘ్నంగా చేశారు. తన సొంత డబ్బులే సుమారు ఆ రోజుల్లోనే పది లక్షల దాకా ఆశ్రమకు వెచ్చించి ఆశ్రమ వృద్ధికి తోడ్పడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అంటే వైశాఖ శుద్ధ నవమి శ్రీరామచంద్రమూర్తి పుట్టినరోజు, చైత్ర శుద్ధ నవమి శ్రీరామచంద్రమూర్తి పుట్టినరోజు, వైశాఖ శుద్ధ నవమి సీతామ్మవారి పుట్టినరోజు. వై వైశాఖ పాడ్యం నుంచి నవమి వరకు సీతారాముల వారికి లక్ష మల్లెపూల పూజలు, సప్తమి రోజు సహస్ర కలశాలతో అభిషేకము, నవమి రోజు సీతామ్మవారి జయంతి సందర్భంగా నవ కలశాలతో అభిషేకము, పూల పందిరితో అలంకారం చేసి అమ్మవారి సేవ చేస్తుంటారు. ఆ కార్యక్రమం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సీతాయజ్ఞమును యజ్ఞమును తొమ్మిది రోజుల పాటు నిర్వహించి సుమారు రెండున్నర లక్షల మందికి అన్నదానం జరిగింది. చతుర్థ గురువు గారు నారాయణదాస్ వారు కొంతకాలము నాటే ఉండి ఆశ్రమ వృద్ధికి తోడ్పడ్డారు. పంచమ గురువు గారైన శ్రీ రామానుజదాస స్వామి వారు గజిటెడ్ ఆఫీసర్గా ఉండి వాలంటీర్ రిటైర్ పెట్టి రెండు వేల సంవత్సరంలో విచ్చేశారు. రెండు వేల ఎనిమిది అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది యాభై సంవత్సరాల సందర్భంగా స్వర్ణోత్సవ సందర్భంగా సుందరాకాండ యజ్ఞం చేశారు. తొమ్మిది రోజులు సుమారు రెండు లక్షల మందికి అన్నదానం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిది అరవై సంవత్సరాల సందర్భంగా రామాయణ యజ్ఞం చేశాము. సుమారు లక్ష మందికి అన్నదానం జరిగింది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా యజ్ఞం చేయాలనుకున్నారు. వారు రెండు వేల ఇరవై ఆగస్టు పద్నాలుగున పరంపదించారు. తర్వాత గత సంవత్సరము యువి సోమయాజులు గారు వారు ఢిల్లీలో పదమూడు సంవత్సరాలు సాఫ్ట్వేర్కి సీఈఓగా ఉండి ఇరవై ఎనిమిది దేశాలు పర్యటించారు. వారు మూడు వందల ఇరవై ఏడోసారి రామాయణం పారాయణం చేస్తూ గత అంటే రెండు వేల ఇరవై మూడు మే పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు రామాయణ యజ్ఞము చేశారు. తద్వారా తర్వాత గుంటూరు కోటేశ్వరరావు గారు వారు హైదరాబాద్ వాసి, గత పన్నెండు సంవత్సరాలుగా సంవత్సరానికి ఒకటి రెండు పర్యాయములు విచ్చేసి సుందరకాండ హోమం ఉదయం నుంచి సాయంకాలం దాకా చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబరు ఎనిమిదవ తేదీన మన లక్ష్మీ అమ్మవారు కుంకుమ పూజలు అయిన తర్వాత చిదంబర శాస్త్రి వారిచే తొమ్మిది సంవత్సరాలు మంత్రానుష్ఠానం చేసి ఆరు కోట్ల మంత్రంతో పూజింపబడిన యంత్రంను అయోధ్యకు తీసుకువెళ్తూ మన కోరిక మేరకు ఆంధ్ర వాల్మీకి పీఠమైన అంగలకుదురు ఆశ్రమానికి విచ్చేసి ఇక్కడ స్వామివారి దగ్గర పూజలు జరిగి నివేదన జరిగిన తర్వాత ఇక్కడి నుంచి అయోధ్యకి వెళ్ళింది. అది అంతయు మన ఆంధ్ర వాల్మీకి వాసుదాస స్వామి వారి యొక్క అనుగ్రహం చేత మన అంగలకుదురుకి విచ్చేయటం, సభ్యులు ఊరు గ్రామ ప్రజలు సందర్శించడం జరిగింది. ఇదంతా వారి అను కృపగా భావించాము. తర్వాత అక్టోబర్ ఇరవై ఒకటిన ఆళ్లగడ్డ నుంచి అయోధ్యకు వెళ్తున్న బాలరాముని విగ్రహము మన అంగలకుదురుకి విచ్చేసి మన ఆశ్రమం విచ్చేసింది. ఆ రోజు సుమారు ఆరు వందల మందికి అన్నదానం జరిగింది.
ధనుర్మాసం విశేషంగా జరిగింది. తర్వాత గుంటూరు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై నాలుగు మే తొమ్మిది నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు అరవై ఏడవ లక్ష మ సీతారాముల వారికి లక్ష మల్లెపూల పూజలో అంతర్భాగంగా తొమ్మిది నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు వాల్మీకి రామాయణం సంపూర్ణ రామాయణం అంటే బాలకాండ నుంచి యుద్ధకాండ అయి తదనంతరము పట్టాభిషేకం వరకు యజ్ఞం జరుగుతుంది. పంతొమ్మిదవ తారీఖు పూర్ణాహుతి జరుగుతుంది. ఈరోజు రెండో రోజు బాలకాండ, ఈరోజు సీతామ్మవారి కళ్యాణం అంతా జరిగింది. రేపు అయోధ్యకాండ మొదలు పెడతారు. కాబట్టి భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సింది కోరుచున్నాము. రేపు శనివారం నాడు శ్రీ శ్రీనివాస స్వామి వారి కళ్యాణము, ఆదివారం నాడు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము, సోమవారం నాడు సీతారామ స్వామి కళ్యాణము, మంగళవారం నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజ, బుధవారం నాడు సప్తమి రోజు శ్రీ సీతారాముల వారికి లక్ సహస్ర కలశాలతో అభిషేకము, గురువారం నాడు శ్రీ గోదాదేవి అమ్మవారి కళ్యాణము, శుక్రవారం నాడు శ్రీ సీతామ్మవారి సన్ పుట్టినరోజు సందర్భంగా నవకలశాలతో అభిషేకము, పూలతో అలంకరణ, శుక్ర శనివారం నాడు శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణము, ఆదివారం నాడు పూర్ణాహుతి జరుగుతుంది. కావున భక్తులు తమ తమ కోరికలు తీర్చే రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము పాత్రలు కావాల్సి కోరుచున్నాము. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనవచ్చును. నా cell number double nine double six one five three one five six, double nine double six one five three one five six, double nine double six one five three one five six. ఇక్కడ జరిగే కార్యక్రమాలు గతంలో జరిగినవి కూడా Vsrsarma Pattabhi యూట్యూబ్ ద్వారా వీక్షించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు జరిగే కార్యక్రమాలు కూడా Vsrsarma Pattabhi యూట్యూబ్ ద్వారా అందులో ఏర్పాటు చేస్తాము. వీక్షించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.